హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు ఈశ్వరుడి పాట పాడుతున్నానండి. శంభో శంకర నమ శివాయ, సాంబ సదాశివ నమ శివాయ. అంబత కూడి ఆ హిమగిరిపై, అంబత కూడి ఆ హిమగిరిపై సంబరపడుతూ ఆడుతూ ఉంటే చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి, చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి. శంభో శంకర నమ శివాయ, సాంబ సదాశివ నమ శివాయ. అంబత కూడి ఆ హిమగిరిపై, అంబత కూడి ఆ హిమగిరిపై సంబరపడుతూ ఆడుతూ ఉంటే చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి, చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి. పరమదయాళో పావనుడైన హర ఓం హర ఓం, పార్వతి వల్లభ పరమ ప్రకాశ హర ఓం హర ఓం. పరమదయాళ పావనుడైన హర ఓం హర ఓం, పార్వతి వల్లభ పరమ ప్రకాశ హర ఓం హర ఓం. హిమగిరి తనయ తనతో గూడి, హిమగిరి తనయ తనతో గూడి తన్మయులై శివ తాండము ఆడ చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి, చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి. శంభో శంకర నమ శివాయ, సాంబ సదాశివ నమ శివాయ. అంబతగూడి ఆ హిమగిరిపై, అంబతగూడి ఆ హిమగిరిపై సంబరపడుతూ ఆడుతూ ఉంటే చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి, చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి. ప్రమద గణములు పాహి అంటూ పాహి అంటూ తుంబుర నారద గానము చేయ గానము చేయ. ప్రమద గణములు పాహి అంటూ పాహి అంటూ తుంబుర నారద గానము చేయ గానము చేయ.
నర్తకిశోర నాగాభరణ, నర్తకిశోర నాగాభరణ నారాయణితో నటిస్తూ ఉంటే చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి, చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి. శంభో శంకర నమ శివాయ, సాంబ సదాశివ నమ శివాయ. అంబత కూడి ఆ హిమగిరిపై, అంబత కూడి ఆ హిమగిరిపై సంబరపడుతూ ఆడుతూ ఉంటే చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి, చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి. కాలభైరవ కర్మ కరిచర్మాంబర హర ఓం హర ఓం, కాళరాత్రిలో కాళీమాతతో హర ఓం హర ఓం. కాలభైరవ కరిచర్మాంబర హర ఓం హర ఓం, కాళరాత్రిలో కాళీమాతతో హర ఓం హర ఓం. కాళి అందెలే గల్లని మ్రోగ, కాళి అందెలే గల్లని మ్రోగ, కాళేశ్వరుడే కన్నుల మెరియ చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి, చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి. శంభో శంకర నమ శివాయ, సాంబ సదాశివ నమ శివాయ. అంబత కూడి ఆ హిమగిరిపై, అంబత కూడి ఆ హిమగిరిపై సంబరపడుతూ ఆడుతూ ఉంటే చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి, చెప్పలేని ఆ ఆనందమును ఏమని తెలిపెదనోయి. ఈ పాట మీకు నచ్చితే please like, share, comment and also please kindly subscribe. Thank you.